నమస్కారం అందరికీ, మా ఛానల్కి స్వాగతం. వృషభ రాశి వారు ఈ డిసెంబర్ 15వ తేదీ వరకు 3 ముఖ్యమైన ప్రాంతాలకు వెళ్ళకూడదు అనే సూచనలో మరింత వివరాలు తెలుసుకుందాం. మొదటగా మీకు దగ్గరగా ఉన్న బంధువులు లేదా స్నేహితులతో సంబంధాల విషయంలో జాగ్రత్త పడాలి. మీరు పుట్టిన వృషభ రాశి జాతకులు తమకు ఇష్టం కాని వ్యక్తులు ఉన్న ప్రాంతాలలో వెళ్ళడం వల్ల వారి నుండి వచ్చే నెగిటివ్ ప్రభావాలు మీ మనసుకు, ఆరోగ్యానికి, ఆర్థికానికి అధిక నష్టం చేస్తాయి. రెండవది దృష్టిలో మీరు ప్రయాణం చేయబోయే ప్రదేశాలు మీకు పూర్తిగా పరిచయాలు ఉన్న చోట్లే ఉండాలి. తెలియని ప్రదేశాలకు, తెలియని వ్యక్తులు సమూహం ఉన్న ప్రాంతాలకు ఒంటరిగా వెళ్ళడం వల్ల అనవసర సమస్యలు, ప్రమాదాలు ఉత్పత్తి కావచ్చు. కనుక ఎల్లప్పుడూ మీతో నమ్మదగిన ఏదైనా వ్యక్తిని తీసుకుని వెళ్ళడం మంచి వ్యూహం. మూడవ దృష్టిలో ఈ డిసెంబర్ 15వ వరకు మీ స్వదేశం, నివాస ప్రాంతం లేదా రాష్ట్రం వదిలి వెళ్ళడం అత్యంత మానసికంగా, శారీరకంగా ప్రమాదకరం. ముఖ్యంగా ఇతర రాష్ట్రాలు లేదా విదేశాలకు వెళ్లేందుకు ఈ గడువు ముగిసే వరకు వేచి చూడటం చాలా మంచిది. ఇలాంటి జాగ్రత్తలు మీకే కాదు, మీ పరివార సురక్షతకు కూడా అవసరం. వృషభ రాశి వారు సాత్వన సందర్శనలు, ఆర్థికపరమైన పూజలు, శుక్రదేవుడికి ప్రత్యేక గౌరవం ఇవ్వడం, లక్ష్మీదేవి ఆశీస్సులు పొందడంతో ఈ ప్రభావాలు తగ్గుతాయి. ఇలాంటి పూజలు, ఆచారాలు, రాశి పత్రాలు, జాగ్రత్తలు మీరు తీసుకుంటే మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ సన్నివేశంలో మీరు కేవలం ప్రయాణాలు విషయంలో కాకుండా జీవన విధానంలో కూడా ఆలోచనాత్మక జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. ఆలోచన, మాట, చర్యల్లో నిబద్ధత, నిజాయితీ మరియు ప్రేమను కొనసాగిస్తే శుక్రదేవుడి ఆశీర్వాదం మీ జీవితంలో శ్రేయస్సు, సుఖ సంతోషాలను తీసుకువస్తుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.